నమ్మొద్దు, తెలుగుదేశం పక్కకి వెళ్తారు, అక్కడ డబ్బులు తింటారు, అన్ని చేస్తారు, కాంగ్రెస్ పార్టీని బలపరచరు. ఈ సుత్తు కబుర్లు ఎందుకండి కబుర్లు చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీని బలపరచదు. రామచంద్రపురం నియోజకవర్గంలో మీటింగ్ పెట్టి శ్యామల ఏంటో అడగండి. 40 సంవత్సరాలుగా 1984 నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నాకు 18 సంవత్సరాల వయసు నుంచి కోట్ల ఆస్తి అమ్ముకున్నాను పార్టీ గురించి. ఇప్పుడు సీటు అప్పుడు సీటు అని అందరినీ బలపరిచాను. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరూ ఆ చెవులు నిక్కబడుచుకుని ఉంటారు. అయితే కాంగ్రెస్ పార్టీని పాడు చేసేది కార్యకర్తల్లో ఉన్నారండి. ఒక 10 మంది ఉన్నారండి. కాంగ్రెస్ పార్టీని చంపేస్తున్నారండి. మాకు ఏడుపు వస్తే మా కళ్ళకు నీళ్ళు వచ్చేస్తున్నాయమ్మా. మాకు చెప్తున్నారండి. ఏం చెప్తానండి నేను అమ్మా? ఏం చెప్తాను చెప్పండి అమ్మా. మమ్మల్ని చాలా ఏడుపు, మన పార్టీని బలపరచాలి కదా. మీరు వద్దు, మీరు పనికిరారు, మీరు పక్కకు పండని సస్పెండ్ చేసేస్తారమ్మా పార్టీ నుంచి. అందరినీ కలుపుకొని పోవాలి కదమ్మా మనం.
ఎవరు సస్పెండ్ చేశారమ్మా?
మిమ్మల్ని సస్పెండ్ వినండి.
కోఆర్డినేటర్ ఆయన. హలో,
అన్న, దయచేసి మీడియా మిత్రులు రికార్డ్ చేయవాకండి అన్న. మీడియా మిత్రులు బయట వెయిట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న,
పెద్ద పిలిచారమ్మా.
అన్న ప్లీజ్ అన్న, మమ్మల్ని
అమ్మా, కోఆర్డినేటర్ గారు ఇటు రండి, ఇటు రండి అమ్మా, ఇటు రండి అమ్మా తల్లి.
అన్న, మీడియా మిత్రులు దయచేసి.
తీయండి గందరగోళం. కాదండి, మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు.